ఆధిపత్యం కోసమే గోవిందపల్లె గ్రామంలో ఇందూరు ప్రభాకర్ రెడ్డి, అతని బావమర్ది మేరువ శ్రీనివాసరెడ్డిలను హత్య చేశారని ఆళ్లగడ్డ D.S.P ఈశ్వర్రెడ్డి తెలిపారు. స్థానిక D.S.P కార్యాలయంలో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించి నిందితులను అరెస్టు చూపించారు. అరెస్టైన నిందితుల్లో గోవిందపల్లి గ్రామానికి చెందిన బొబ్బా గోపాల్రెడ్డి, ఇందూరి శ్రీధర్ రెడ్డి, గంగా దాసరి రవిచంద్రారెడ్డి, బొబ్బా జ్యోతి కృష్ణకాంతరెడ్డి, సంగిరెడ్డి నాగేశ్వరరెడ్డి, సంతజూటూరు గ్రామానికి చెందిన పాలకేటి శ్రీనివాసులు ఉరఫ్ చాకలి శ్రీనివాసులు ఉన్నారు. D.S.P తెలిపిన వివరాల మేరకు హత్య ఎందుకు చేశారంటే ఎదుగుదల చూసి ఓర్వలేక అన్నారు. ఇందూరు ప్రభాకర్ రెడ్డి గతంలో సిరివెల్ల మండలాధ్యక్షుడిగా పనిచేశారు. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఏ చిన్న పనిపడినా అతని దగ్గరకు వెళ్లేవారు. స్వతహాగా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం గల ప్రభాకర్ రెడ్డి తన దగ్గరకు వచ్చే వారందరికీ పార్టీ, వర్గం తేడా లేకుండా పనులు చేసి పెట్టేవారు. దీంతో గ్రామంలోని ప్రత్యర్థి వర్గాలకు కళ్ళు కుట్టేవి. గ్రామం నుంచి మండలం, మండలం నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకోవడంతో ప్రత్యర్థులు జీర్ణించుకోలేకపోయారు. ఇతని మట్టు పెట్టబడితే గ్రామంలో తమమే ఆధిపత్యం అవుతుందని భావించారు. ఇందుకు రెండు వర్గాలకు చెందిన ప్రత్యర్థులు ఏకమై అదను కోసం ఎదురు చూస్తూ రెక్కి నిర్వహించి ఉండేవారు. ఈ నెల ఆరవ తేదీ సాయంత్రం ప్రభాకర్ రెడ్డి బావమరిది శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రభాకర్ రెడ్డితో కలిసి సాయంత్రం వాకింగ్ వెళ్తున్నట్లు గమనించిన ప్రత్యర్థులు గ్రామ శివారులోని పంట పొలాల్లో దాక్కుని ఉన్నారన్నారు. ప్రభాకర్ రెడ్డి సమీపంలోని వచ్చేసరికి ఒక్కసారిగా వేటు కొడవళ్లు, పిడిబాకులతో దాడి చేశారు. ప్రతాప్ రెడ్డి భయంతో పరుగులు తీయగా ప్రతాప్ రెడ్డిపై దాడిని శ్రీనివాసరెడ్డి అడ్డుకోబోయారు. ప్రత్యర్థులు ప్రభాకర్ రెడ్డితో పాటు శ్రీనివాసరెడ్డిని దారుణంగా హత్య చేశారు. ప్రత్యక్ష సాక్షి ప్రతాప్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని వివిధ కోణాల్లో దర్యాప్తు చేసి ఆరుగురు నిందితులను గుర్తించి అరెస్టు చేసినట్లు D.S.P తెలిపారు. ఈ కేసుకు సంబంధించి పరారీలో ఉన్న వారి కోసం గాలిస్తున్నామని చెప్పారు. విలేకరుల సమావేశంలో సీఐలు ప్రభాకర్ రెడ్డి, దస్తగిరి బాబు పాల్గొన్నారు.